ఈరోజు ముఖ్యంగా మార్కెట్లన్నీ uptrend వెళ్తూ ఉంది. ముఖ్యంగా ఇండివిజువల్ షేర్లు గమనిస్తే Pidilite Industries, Godrej Consumers, ITC, అదేవిధంగా BPCL, Asian Paint, Britannia, Zomato, JSW Energy ఇవన్నీ కూడా, బర్గర్ పెయింట్ ఇవన్నీ కూడా uptrend వెళ్తుంది. అన్నీ కూడా ఈరోజు uptrend వెళ్ళే అవకాశాలే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మనము బ్యాంకింగ్ రంగం కానీ, అదేవిధంగా IT రంగం కానీ గమనించుకుంటే మంచి గ్రోతులు ఉన్నాయి. వివిధ వార్తాపత్రికల కథనాల ప్రకారం ఇవి టాటా మోటార్స్ అనేటువంటి కంపెనీ కొంత రేట్లను తగ్గిస్తూ ఉంది. అదేవిధంగా ఛార్జింగ్ దగ్గర వాళ్ళు ఫ్రీగా 6 నెలలు ఇస్తామని చెప్తున్నారు. కాబట్టి 3 లక్షలు, 2 లక్షలు, లక్ష రేట్లు తగ్గించాడు. ఎలక్ట్రికల్ వెహికల్స్కు పొల్యూషన్కు ప్రాబ్లం రాకుండా ఉంటుంది కాబట్టి ప్రభుత్వము కూడా అనుమతులు ఇచ్చింది. ఆ విధంగా ఈవీ జరుగు.